Pura Local.
Kaleshwaram ప్రాజెక్టులో కేసీఆర్ కారణంగా జరిగిన అక్రమాలను విచారణ కమిషన్ నిర్ధారించింది. కాళేశ్వరంలోని మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజ్ల నిర్మాణం, నిర్వహణలో విధాన, పరిపాలన, ఆర్థికపరమైన అవకతవకలపై జస్టిస్ ఘోష్ కమిషన్ను ఏర్పాటు చేసి విచారణ జరిపించినట్టు హైకోర్టుకు రాష్ట్ర ప్రభుత్వం నివేదించింది. ఆయన తీసుకున్న ఏకపక్ష నిర్ణయాలతో ప్రభుత్వ ఖజానాకు ఏడు వేల ఐదు వందల కోట్ల నష్టం వాటిల్లినట్లు వెల్లడించిందని తెలిపింది. సమష్ట నిర్ణయం అంటూ కేసీఆర్ తప్పించుకోగలరని, మంత్రివర్గం ఆమోదం పొందనందున అది సమష్ట నిర్ణయం కాబోదని పేర్కొంది. రాజ్యాంగం ప్రకారమే కమిషన్ను ఏర్పాటు చేసినట్టు కూడా తెలిపింది. సాక్షుల క్రాస్ ఎగ్జామినేషన్ కు అవకాశం కల్పించాలని కేసీఆర్ అడగలేదని, అందువల్ల ఇప్పుడు అభ్యంతరం తెలపడం చల్లదంది. జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదికను సవాల్ చేస్తూ కేసీఆర్ వేసిన పిటిషన్లో హైకోర్టు ఆదేశాలతో ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేసింది. కమిషన్ ముందు విచారణకు కేసీఆర్ అభ్యంతరం తెలపకుండా స్వచ్ఛందంగా హాజరయ్యారు. కమిషన్ సమర్పించింది నిజ నిర్ధారణ నివేదిక మాత్రమేనని, దాని ఆధారంగా చర్యలు తీసుకోవడానికి వీల్లేదని Ramakrishna Dalmia versus justice S R Tendulkar కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కేసీఆర్ ప్రస్తావించారు. ప్రస్తుత కేసులో అందరినీ విచారించిన తర్వాత నిబంధనల ప్రకారం కేసీఆర్ను కమిషన్ విచారణకు పిలిపించింది. ఆయన విజ్ఞప్తి మేరకే ఇన్ కెమెరా ప్రొసీడింగ్స్ చేపట్టింది. అయినా తనకు వాదన వినిపించే అవకాశం ఇవ్వడం లేదని, అయినా కూడా తనకు వాదన వినిపించే అవకాశం ఇవ్వలేదనడం సరికాదు. ప్రజా ప్రయోజనాల కోసమే ప్రభుత్వ కమిషన్ను ఏర్పాటు చేసింది. మేడిగడ్డ బ్యారేజ్ పిల్లర్ కుంగిపోవడం, ప్లానింగ్, డిజైనింగ్, నిర్మాణ, నిర్వహణ లోపాలున్నాయని, పునర్నిర్మించకపోతే నిరుపయోగంగా మారుతుందని జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ప్రాథమిక నివేదికలో పేర్కొంది. కొంతమంది ప్రయోజనాల నిమిత్తం ప్రజాధనం దుర్వినియోగం చేశారు. స్థలం ఎంపిక నుంచి డిజైన్ ఖరారు, కాంట్రాక్టర్ల అప్పగింత, అమలు, నిర్వహణ అంతా కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడే జరిగింది. ప్రభుత్వ రికార్డుల ఆధారంగా జస్టిస్ ఘోష్ కమిషన్ విచారణ చేపట్టింది. బ్యారేజీ నిర్మాణంలో పాత్ర ఉన్న సాక్షుల వాంగ్మూలాల ఆధారంగా నివేదిక సమర్పించింది. బ్యారేజ్ల ప్లానింగ్, డిజైన్, నిర్మాణం, కాంట్రాక్టు అప్పగింత, అమలు, నాణ్యత, ఆర్థిక నిర్వహణలో అక్రమాలు జరిగినట్టు కమిషన్ నిర్ధారణకు వచ్చింది. బ్యారేజ్ల నిర్మాణంలోని అవకతవకలకు కేసీఆర్ సహా కొంతమంది రాజకీయ నాయకులు, ఐఏఎస్లు, ఇంజనీరింగ్ అధికారులు బాధ్యులని కమిషన్ తేల్చి చెప్పింది. స్థలం, డిజైన్ ఎంపిక వంటి కీలక దశలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నందువలన ఆయన పాత్రపై విచారణ తప్పనిసరి. సిడబ్ల్యూసీకి డిపిఆర్ను సమర్పించడానికి పదకొండు నెలల ముందే పరిపాలనాపరమైన అనుమతులు మంజూరయ్యాయి. నిర్మాణంలో కాంట్రాక్టర్ల ఎంపిక, అంచనా సవరణలు, షరతుల్లో సడలింపులు దురుద్దేశపూరితమైనవే. అంచనా విలువ ఒక లక్ష తొమ్మిది వందల నలభై రెండు పాయింట్ నలభై ఎనిమిది కోట్లు పెంచడం వల్ల కాంట్రాక్టర్లకు ఆరు వందల పన్నెండు పాయింట్ యాభై ఒక్క కోట్ల అనుచిత లబ్ధి కలిగింది. దీన్ని వసూలు చేయాలని కమిషన్ సిఫారసు చేసింది.
Pura Local.